చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ లీడర్, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నిరసన తెలియజేయడానికి వెళ్తే రాజకీయాల్లో ఏమైనా కొంత మార్పు వస్తుందేమో అని చెప్పేసి నేను వెళ్తే ఆ రోజు నా మీదే దాడి చేయడం జరిగింది. నాతో పాటు వచ్చిన మా వాళ్ళని కొట్టడం జరిగింది. ఇదంతా కూడా జరిగింది. మన మొత్తం కూడా మీడియా సాక్షి అంతా కూడా రాష్ట్ర ప్రజలు కాదు, మొత్తం దేశం మొత్తం గురించి. ఈ పరిస్థితుల్లో కక్షపూరితంగా కేసులు పెట్టడం, రెడ్ బుక్ తీస్తానంటాం, జైల్లో పెట్టేస్తానంటాం, పొద్దున కూడా చూసాం, దానికి కూడా కౌంటర్ ఇస్తాను. ఎందుకంటే ఇది మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంది ఏదో సూపర్ 6 వాగ్దానాలు నెరవేరుస్తారని చెప్పి ప్రజలు ఎన్నుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మీరేమో రెడ్ బుక్ తీస్తాను, ఆ రెడ్ బుక్లో పేర్లన్నీ కూడా బొక్కలో వేస్తాను అని చెప్పేసి విర్రవీగుతూ ఉన్నారు. ఇది ప్రజలు చూస్తూ ఉన్నారు. మీకు అధికారం ఉండొచ్చు, అధికారాలు అనేది శాశ్వతం కాదు. అధికారం అనేది బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి. ఇది తెలుసుకోండి. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ అబ్బాయి లోకేష్ కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే,
ఫోన్ నా ఫోన్ బ్లర్ అయింది, లోగో.
మమ్మల్ని ఏదో అణిచివేయాలని చెప్పేసి మా కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టి అక్రమ కేసులు నిర్బంధించి ఈ పాటికి నా కుమారుడిని జైల్లో పెట్టారు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. కక్ష సాధింపు చర్యల్లో భాగమే నా కుమారుని జైల్లో పెట్టిన విషయం అభంశుభం తెలియని చిన్నారుల మీద మీకు ఈ కక్ష సాధింపు ఏంటి? అమెరికాలో చదువుకొని వచ్చాడు, ఎంఏ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తూ ఎన్నికల్లో నాకు సహకరించడం కోసం ఇచ్చిన నా కొడుకు మీద అక్రమంగా నిర్బంధించారు. ఈ పాటికి సబ్ జైల్లో ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న తల్లులు అందరూ చూస్తూ ఉన్నారు, రాష్ట్రంలో ఉన్న మేధావులు అందరూ చూస్తూ ఉన్నారు. అక్రమ కేసులు పెట్టి నిర్బంధించినంత మాత్రాన మారిపోతాం అనుకోవద్దు. ఒక బలహీన వర్గాల్లో పుట్టా, అంచెలంచెలుగా ఎదిగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం జోగి రమేష్ ఎప్పుడు కూడా ముందే ఉంటాడు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా జోగి రమేష్ ఉంటాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచివేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని మానసికంగా కుంగదీయాలి, జోగి రమేష్ను క్షోభ పెట్టాలి, కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేయాలి, పిల్లల్ని జైల్లో పెడితే కుంగిపోతాడు అని చెప్పేసి భావిస్తే బంతి.